రైట్.
అందరికీ నమస్కారం. నేను మీ KAREEM HYDERABAD Balanagar Cyberabad traffic police station ఉంది. మనం సిఐ గారితో, శ్రీనివాస్ సార్తో ఉన్నాము ఈరోజు. ఈరోజు ముఖ్య విషయం ఏంటంటే, ఈరోజు థర్టీ ఫస్ట్ అంటే డిసెంబర్ లాస్ట్ రోజు ఇది. అంటే రేపు కొత్త సంవత్సరంలో అడుగు పెడుతున్న సందర్భంలో ఆ భయాందోళన విషయాలు ఏంటంటే, మనకు డ్రంక్ అండ్ డ్రైవ్ అయితే మన సజ్జనార్ సార్ గారు చెప్పారు. ఒకవేళ డ్రంక్ చేసి కనుక మీరు వెళ్తే మాత్రం కటకటాల పాలవుతారు అని చెప్పిన విషయం విదితమే, అది అందరికీ తెలిసిన విషయమే. కానీ మీరందరూ మళ్ళీ క్యాబ్ బుక్ చేసుకొని వెళ్తే మీ సేఫ్టీ మీ కొరకే మంచి అని చెప్పి చెప్పడం జరిగింది. అయితే ఇంకొక విషయం ఏంటంటే, సార్ గారితో మనం ఒకటి మాట్లాడబోతున్న విషయం ఏంటంటే, ఈ రోజు చాలా మంది రోడ్ పైకి రావడం జరుగుతుంది. ఈ రోజు థర్టీ ఫస్ట్ కాబట్టి రోడ్ పైకి వచ్చి మైనర్లు బండ్లు నడపడం, ఫాస్ట్ గా వెళ్ళడం, మనం బ్రిడ్జ్ పైకి వెళ్ళి కూడా పడ్డాయి మనం మైనర్లు చూడడం కూడా జరిగింది. అలా యాక్సిడెంట్లు కావడం, యాక్సిడెంట్లు కాకుండా ఉండడానికి, ప్రాణాలు నిలబెట్టడానికి, ఒకవేళ ఒక ప్రాణం పోతే కనుక ఆ ఒక్క ఫ్యామిలీ కాదు, ఇంకొక ఫ్యామిలీ కూడా వాళ్ళు గుద్దే అవకాశాలు చాలా ఉన్నాయి. ఎందుకంటే స్పీడ్గా వెళ్ళడం మూలాన ఇలా జరుగుతుంది. అలా స్పీడ్గా వెళ్ళి యాక్సిడెంట్ అయ్యి ఎన్నో ఫ్యామిలీలు రోడ్డు రోడ్డు మీద పడుతున్నాయి. మొన్ననే ఒక ఛానల్లో చూడడం జరిగింది, రోజుకి తెలంగాణలో అరవై నాలుగు యాక్సిడెంట్లు అవుతున్నాయి, ఇరవై మంది చనిపోతున్నారు. అంటే ఇరవై మంది ఫ్యామిలీలు మన రోడ్డు మీద పడుతున్నారు. ఆ ఇరవై మంది ఫ్యామిలీలు శోక సంద్రంలో మునిగిపోతున్నారు. దానికోసం యాక్సిడెంట్లు కాకుండా ఉండడానికి మరి సారు సిఐ గారు ఏం చెప్తారో, మన ప్రజలందరికీ ఏం రూల్స్ చెప్తారో అది పాటించాల్సిన అవసరం ఉంది. సార్ గారి మాటల్లో మనం విందాం. సార్ చెప్పండి సార్.
నమస్కారం అండి, నేను శ్రీనివాసరావు, బాలానగర్ ట్రాఫిక్ ఇన్స్పెక్టర్. ముఖ్యంగా ఈ థర్టీ ఫస్ట్ డిసెంబర్ అనేది యువత చాలా సంతోషంతో కొత్త సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాం అనే ఉద్దేశంతో, ఉత్సాహంతో చేసుకుంటారు. చాలా సంతోషమైన విషయం. కానీ చేసుకున్న తర్వాత మద్యం తాగి బండి నడపడం అనేది వందకి వంద శాతం అవాయిడ్ చేస్తే బాగుంటుంది. తప్పనిసరి పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఎవరైనా తాగని వ్యక్తిని ఎవరైనా క్యాబ్ బుక్ చేసుకోవడమో లేదా డ్రైవింగ్ చేసే వ్యక్తి తాగకుండా ఉండే విధంగా చూసుకోవడం అనేది చేసుకోవాలి. తాగి బండి నడపడం వల్ల మన మీరు చెప్పినట్లు రోజుకి ఇరవై మంది చనిపోతున్నారంటే ఇరవై ఫ్యామిలీలు కాదు, ఇరవై ఇంటూ రెండు, అటు గుద్దిన అతని ఫ్యామిలీ డిస్టర్బెన్స్ అవుద్ది, చనిపోయిన వాళ్ళ ఫ్యామిలీ కూడా డిస్టర్బెన్స్ అవుద్ది, ఈ రెండు ఫ్యామిలీలు కూడా డిస్టర్బెన్స్ అవుతాయి. కాబట్టి మనం రోడ్డు మీద వెళ్ళేటప్పుడు ఫోర్ వీలర్లో వెళ్తున్నామంటే కార్లో ఖచ్చితంగా సీట్ బెల్ట్ ధరించటము, డ్రై డ్రంక్ చేయకుండా డ్రైవ్ చేయటము. అదేవిధంగా టూ వీలర్లో పోతున్నాము అనుకుంటే ఖచ్చితంగా హెల్మెట్ పెట్టుకోవటము. మన లిమిట్, స్పీడ్ లిమిట్, రోడ్డు మీద అర్ధరాత్రి టైంలో సంతోషంలో న్యూ ఇయర్ విషెస్ చెప్దామని చెప్పేసి ఉద్దేశంతో మనము ఎక్కడో ఉన్న దూరంలో ఉన్నటువంటి ఫ్రెండ్స్ని కలవడానికి లేదా బంధువుల్ని కలవడానికి వెళ్తాము. వెళ్ళే క్రమంలో ఏమైందంటే రోడ్డు చాలా ఫ్రీగా ఉంటుంది. ట్రాఫిక్ మార్నింగ్ టైంలో ఉన్న ట్రాఫిక్ నైట్ టైంలో ఉండదు. రోడ్డు ఫ్రీగా ఉంది అని చెప్పేసి మనం ఫాస్ట్గా వెళ్ళిపోతుంటాము. ఆ టైంలో సిగ్నల్స్ కూడా పట్టించుకోకుండా వెళ్ళడం వల్ల నష్టాలు ఎక్కువ జరుగుతుంటాయి.
పబ్లిక్ అనేది ఎప్పుడు కూడా పోలీస్ వాళ్ళు చూస్తున్నారా లేకపోతే ఇంకెవరో చూస్తున్నారా అనేది కాకుండా రెడ్ సిగ్నల్, అది అర్ధరాత్రి కానివ్వండి పగలు కానివ్వండి, రెడ్ సిగ్నల్ పడ్డది అంటే జస్ట్ అది రెడ్ సిగ్నల్ అనేది one two minutes maximum two minutes ఉంటుంది మనం క్రాస్ చేయడానికి. అదే పెడస్ట్రియన్ దగ్గర అయితే థర్టీ సెకండ్స్ మాత్రమే ఉంటుంది. ఈ టూ మినిట్స్ మనం కంట్రోల్ చేసుకోగలిగితే మనం ఒక ప్రాణ మన ప్రాణాన్ని మనం నిలబెట్టుకుంటాము. అదేవిధంగా అక్కడి నుంచి పెడస్ట్రియన్ ఎవరన్నా వాడికి సిగ్నల్ పడింది అనే ఉద్దేశంతో వాళ్ళు నడుచుకుంటూ వస్తుంటే మనం చూడకుండా అట్లానే ఫాస్ట్గా వచ్చేస్తే వాళ్ళకి ఇబ్బంది అయింది. కాబట్టి సిగ్నల్ని ఫాలో చేయండి, మెయిన్ రూల్స్ని ఫాలో చేయండి, తాగి ఎట్టి పరిస్థితుల్లో బండి నడపకండి. ఈ కుటుంబానికి సంతోషకరమైనటువంటి కొత్త సంవత్సరం వచ్చేటట్లు చూడాలి తప్పితే మనమేదో తొందరపాటులో చేసే విషయము, నేను ఇన్ని రోజుల నుంచి నడుపుతున్నా నాకేం కాలేదు, ఇప్పుడు కూడా ఏం కాలేదు అనుకోవద్దు. Accident itself is accident. ఇది క్షణాలలో జరిగిపోద్ది. ఆ ఒక్క క్షణం మనం ఏమాత్రం నెగ్లిజెన్సీ ఉన్నా కూడా ఈ వంద మీటర్ల దూరం ఉంది కదా రాంగ్ రూట్లో వెళ్ళిపోదాం అనేది కాకుండా ఒక హాఫ్ కిలోమీటర్ దూరం అయినా కూడా కరెక్ట్ రూట్లోనే వెళ్ళండి. నైట్లో వెహికల్స్ కొంచెం రోడ్డు ఫ్రీగా ఉండడం వల్ల వెహికల్ స్పీడ్గా ఉంటుంది. దానికోసం రోడ్డు దాటే వ్యక్తులు కూడా, పెడస్ట్రియన్స్ కూడా జాగ్రత్తగా చూసుకొని మనము చీక వెలుతురు ఉన్న దగ్గర రోడ్డు దాటండి. చీకట్లో ఉంటే మనము వేసుకున్న డార్క్ కలర్ డ్రెస్ వేసుకుంటే వెహికల్స్ క్రాస్ చేసి వచ్చే వాళ్ళకి మనకు కనిపించదు, దాంతో యాక్సిడెంట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. మనం ఎక్కడ కూడా రోడ్డు క్రాస్ చేసేటప్పుడు కంపల్సరీ కూడా లైటింగ్ ఉన్న దగ్గర చూసుకొని క్రాస్ చేయండి. మనం అవసరమైన దగ్గర చీకటి ఉంటే ఇంకో కొంచెం ముందుకెళ్ళైనా సరే లైటింగ్ ఉన్న దగ్గరనే క్రాస్ చేయండి. Be safe, be safe with your family. కొత్త సంవత్సరాన్ని హ్యాపీగా జరుపుకొని మీ ఫ్యామిలీ తోటి హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాం. Thank you.
sir, ఇంకొక విషయం, ఇప్పుడు మైనర్లకు మైనర్లు కూడా బండ్లు నడుపుతున్నారు. వాళ్ళ తండ్రి మైనర్ల తల్లిదండ్రులకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
మైనర్లకి ఎట్టి పరిస్థితుల్లో పద్దెనిమిది సంవత్సరాలు నిండని వ్యక్తులకి ఎవరికి కూడా బండి ఇవ్వవద్దు. ఇవ్వటం వల్ల నష్టం ఏంటి అంటే బండి నడిపిన వ్యక్తి మీద అది దొరికితే మనం ఇక్కడ మైనర్ లైసెన్స్ కోసం అనేది కేసు బుక్ చేస్తాము. బుక్ చేసిన తర్వాత వాళ్ళు కోర్టుకు పోయి మైనర్ ఫైన్ కట్టుకొని రావాలి, ఓనర్ ఫైన్ కట్టుకొని రావాలి. ఇది ఓన్లీ లైసెన్స్ లేకుండా దొరికినప్పుడు. అట్లా కాకుండా ఒకవేళ ఏదైనా యాక్సిడెంట్ జరిగితే మైనర్కి బెయిల్ వస్తుంది, యాక్సిడెంట్ చేసిన వ్యక్తికి బెయిల్ వస్తుంది. ఓనర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద కఠినమైన శిక్ష తీసుకొని వాళ్ళని జైలుకు పంపించడం జరుగుతుంది. సో పిల్లలు ఏదో సంతోషం కొద్ది అడిగారు, వాళ్ళు రోజు నడిపేదే కదా, మన గల్లీలలో నడిపేదే కదా అనే ఉద్దేశంతో ఇవ్వకుండా పద్దెనిమిది సంవత్సరాలు వచ్చేంత వరకు పిల్లలకి ఎవరికి కూడా, పద్దెనిమిది సంవత్సరాలు నిండని వారికి పిల్లలకి ఎవరికి కూడా బండి ఇవ్వకండి దయచేసి. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన తర్వాత పిల్లలకి వాళ్ళకి లైసెన్స్ అప్లై చేసి లెర్నింగ్ లైసెన్స్ అది వచ్చిన తర్వాతనే వాళ్ళ చేతికి బండి పర్ఫెక్ట్ నడపగలుగుతారు అనుకున్నప్పుడే బండి ఇవ్వండి. సంతోషం, ఎక్కువ సంతోషంలో పిల్లలు ఇంకో కొంచెం ఎక్కువ స్పీడ్గా పోతారు. ఆ వయసు అటువంటిది, వాళ్ళని మనం కంట్రోల్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. Thank you.
So sir చెప్పినట్టు ఇప్పుడు మైనర్ పిల్ల మైనర్ పేరెంట్స్ అంటే పేరెంట్సే కాదు, ఇంటి పక్క వాళ్ళు కావచ్చు, ఇంటి వెనక వాళ్ళు కావచ్చు, ఎవరైనా కానీ బండి ఇస్తే మాత్రం వాళ్ళకి ఖచ్చితంగా జైలు పాలయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ కొత్త సంవత్సరంలో ముందు అడుగు పెడుతున్న సమయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. సార్ చెప్పిన రూల్స్ అన్ని పాటిస్తే కనుక మీ కొత్త సంవత్సరం ఆనందంగా ఉంటుంది, లేకుంటే విషాదకరంగా ఉంటుందని సార్ చెప్పకనే చెప్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని షేర్ చేయండి. KAREEM HYDERABAD అందరికీ షేర్ చేయండి. ఇంకో విషయం ఏంటంటే ప్రతి ఒక్కరూ ఆనందంగా ఉండడానికి ప్రతి ఒక్కరూ ప్రతి రూల్స్ సార్ చెప్పిన విధంగా పాటించాలని కోరుచున్నాం. Thank you sir.
Thank you.